అందరికీ నమస్కారం. telangana రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. మనం మొన్ననే జూన్ సెకండ్ రోజున ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నాం. ప్రభుత్వంతో పాటు ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా, సబ్బండ వర్గాల ప్రజలు కూడా అవతర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నటువంటి పరిస్థితిని మనం చూసాము. అయితే telangana రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి ఇక్కడ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరాయి అనే విషయాన్ని కూడా మనం చర్చించాల్సిన ఒక అవసరం ఉన్నది. ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి చూస్తే గత పది సంవత్సరాలు kcr పరిపాలన చేసిండు. ఇప్పుడు రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సీఎం revanth reddy పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి ఎలాంటి అభివృద్ధి చెందింది telangana రాష్ట్రంలో అనే విషయాలను కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. నీళ్లు, నిధులు, నియామకాలు, మా భూములు మాకే కావాలని telangana ప్రజలు గొంతెత్తి నినదించారు. మరి telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు ఇక్కడ ప్రజల భూములు ఇక్కడ ప్రజలకే చెందాయా అనే విషయంలో కూడా మనం ఆలోచించాలి. గత పది సంవత్సరాల kcr పరిపాలన ఎలాంటి పరిపాలన జరిగిందో మనం చూసే ఉన్నాము. మొట్టమొదటిగా telangana రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది వాళ్ళు ప్రాణాలను త్యాగం చేశారు. పన్నెండు వందల మంది వాళ్ళు బలిదానం చేశారు స్వరాష్ట్రం కోసం. మరి ఆ కుటుంబాలను ఎన్ని కుటుంబాలను ఆదుకున్నారో ప్రభుత్వం కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఉద్యమకారులు అనేక మంది రోడ్ల మీద పడే పరిస్థితి ఉన్నది. ఉద్యోగాలను వదిలి, ఉపాధిని వదిలి, చదువులను వదిలి వాళ్ళు telangana రాష్ట్రం కోసం ఉద్యమించారు. telangana వస్తే మా బతుకులో కొంతైనా మెరుగైతే అని చెప్పేసి వాళ్ళు ఉద్యమించారు. కానీ గత పది సంవత్సరాలలో kcr ఉద్యమకారులను ఎక్కడ కూడా వారి నీడ కూడా కనబడకుండా చూసినటువంటి పరిస్థితి ఉన్నది. ఉద్యమకారులంతా కూడా ఈరోజు రోడ్డుపైన పడినటువంటి పరిస్థితి ఉన్నది. ఉద్యమకారులకు న్యాయం చేస్తాం, ఉద్యమకారులు ఆదుకుంటాం అని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కార్ మరి ఉద్యమకారులను విస్మరించింది. రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తా అని చెప్పేసి వారికి హామీ ఇచ్చింది, ఇప్పటివరకు ఇవ్వలేదు. వాళ్ళు ఉద్యమకారులు కూడా వాళ్ళ కార్యక్రమాలు తీసుకుంటారు, వాళ్ళు ఆందోళన బాట పట్టారు. ఇది ఉద్యమకారుల పరిస్థితి. ఒక పక్క భూములు కోల్పోతున్న వాళ్ళు ఎంతోమంది, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అది లగ లగచర్ల కావచ్చు, ఇక్కడ సూర్యాపేటలో ఉన్నటువంటి ఇథనాల్ రాయపాడులో ఇథనాల్ కంపెనీకి సంబంధించి రాయపాడు గ్రామం కావచ్చు, అదేవిధంగా గద్వాల జిల్లాలో, నిర్మల్ జిల్లాలో ఈ ఇథనాల్ కంపెనీ పెట్టేందుకు ప్రభుత్వం యోచిస్తున్నది. అదేవిధంగా మొన్నటికి మొన్న రంగారెడ్డి జిల్లాలో ఫార్మాసిటీ పేరుతోని మళ్ళీ అక్కడ భూములు, ప్రజల భూములను తీసుకోవడం కోసం ఒక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ భూములు తీసుకో భూములను ప్రభుత్వాలకు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా లేరు. telangana వస్తే అందరి బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఆలోచించారు, కానీ వాళ్ళ భూములు పోతాయని చెప్పి వాళ్ళు అనుకోలేదు. మా భూములు మాకే కావాలని telangana ప్రజలు నినదించారు. గద్దరన్న కూడా ఒక పాట పాడాడు, మా భూములు మాకేనని మరలబడ్డ రాగమా తిరగబడ్డ గానమా. ఈ పాట telangana ప్రజలను ఉత్తేజపరిచింది. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా కనిపిస్తుంది ఈ ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన. అంటే మనము ఎందుకోసం కొట్లాడినాం అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎనికేపల్లి గ్రామంలో గోశాల కోసం ప్రజల భూములను తీసుకున్నందుకు అక్కడికి అధికారులు పోతే ప్రజలు వాళ్ళను అడ్డుకున్నారు. అదేవిధంగా ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం సంబంధించి ప్రజల భూములు అయితే తీసుకున్నారు, వాళ్ళకు ఎంతో కొంత ఇచ్చిండ్రు. ఆ తర్వాత పెద్ద స్కామ్ జరిగింది. వాళ్ళ దగ్గర మీకు నష్టపోయారు కదా, మీ దగ్గర డబ్బులు తీసుకొని లక్ష రూపాయలు ఇస్తే రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి అట్లా ఒక కంపెనీ వచ్చింది, ఒక ఫైనాన్స్ కంపెనీ వచ్చి వాళ్ళని మొత్తం చీట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ గుంజుకుపోయారు. దాదాపు ఒక కోట్ల రూపాయలు, ఒక్కొక్క దగ్గర ఐదు లక్షలు, ఒక దగ్గర నాలుగు లక్షలు, ఒక దగ్గర పది లక్షలు. వాళ్ళంతా కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వాళ్ళు ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టిండ్రు. అసలు వాళ్ళకి ఏం లేదు ఇక. అంటే ఇట్లాంటి దోపిడీ జరుగుతూ ఉన్నది. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మనం ఏం చేయ అసలు ఏం పరిస్థితి ఉన్నది అనేది ప్రజలు కూడా చాలా ఆవేదనతోనే ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య పరిస్థితికి వస్తే నీళ్లు, నిధులు, నియామకాల కోసమే telangana రాష్ట్ర సాధన కోసం కొట్లాడారు. మరి telangana రాష్ట్రం వచ్చినాక నియామకాలు ఎక్కడ వచ్చినాయి? kcr హయాంలో కూడా నిరుద్యోగులు కొట్లాడిండ్రు. అదే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్సీ అయినటువంటి kodandaram నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉపాధి కల్పించాలని చెప్పేసి ఒక పెద్ద మూవ్మెంట్ తీసుకొచ్చిండు. ఆ సందర్భంగానే kodandaram ఇంటి తలుపులు కూడా పగలగొట్టినటువంటి పగలగొట్టి గృహ నిర్బంధం చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం.
మరి ఇప్పుడు kodandaram ఎమ్మెల్సీ అయిండు, మరి తను ఏం చెప్తారు, నిరుద్యోగులకు ఎలాంటి హామీలు ఇస్తారు అనేది కూడా మనం చూడాలి. అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జేఎల్ పోస్టులు కావచ్చు, డిఎల్ పోస్టులు కావచ్చు, ఇక్కడ యూనివర్సిటీలలో కూడా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చాలా ప్రభుత్వ పాఠశాలలు కూడా మూసేస్తున్నారు. ఈరోజు మొత్తం ప్రైవేటు కార్పొరేటు విద్యా వ్యవస్థను మొత్తం కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. దానివల్ల నష్టపోయేది ప్రభుత్వము, ప్రజలు. ప్రైవేట్ వాళ్ళు లబ్ధి పొందుతారు కదా, కార్పొరేట్ కార్పొరేట్ శక్తులు లబ్ధి లబ్ధి పొందుతాయి. ప్రభుత్వ విద్యా వ్యవస్థను మెరుగుపరచాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి. telangana రాష్ట్రం కోసం ఉద్యోగాలు, ఉపాధి, చదువులు అన్నీ వదులుకొని కొట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ telangana రాష్ట్రం వచ్చినాక కొలువులు లేవు, ఉపాధి లేదు, వాళ్ళకు నిల్వ నీడ లేదు. అట్లాంటి పరిస్థితి. కొందరికి మాత్రమే వచ్చినాయి ఉద్యోగాలు. రాజకీయంలో రాజకీయంగా ఉద్యోగాలు వచ్చినాయి తప్ప నిజంగా నిజాయితీగా అర్హతలు ఉన్న వారికి ఎవరు కూడా ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు లేవు. ఇంకొక విషయానికి వస్తే telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటికి కూడా ఆంధ్ర వాళ్ళ పెత్తనమే ఇక్కడ ఎక్కువైపోయింది. అది అన్ని రంగాల్లో కూడా మళ్ళీ పాతుకుపోయింది. అది విద్యా రంగంలో చూస్తే అప్పుడు చైతన్య నారాయణ వేరు వేరుగా ఉండే. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు ఒకటి అయిపోయింది. చైతన్య నారాయణ రెండు ఒకటే, చైనా అయిపోయింది. అంటే దీన్ని మనం ఎట్లా చూడాలి? అంటే మనం అభివృద్ధి చెందుతున్నామా, కిందికి పోతున్నామా అనేది మనం ఆలోచించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ వాళ్ళు కూడా ఉద్యమ బాట పట్టారు. ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పేసి కొన్ని డిమాండ్లను పెట్టి వాళ్ళు ఉద్యమ బాట పట్టింది. ఏజెన్సీ వ్యవస్థ ఎందుకు అసలు, దానివల్ల ఎవరికి ఉపయోగం ఏజెన్సీ వ్యవస్థ ఉండడం వల్ల అనే విషయాలు మనం ఆలోచించాలి కదా. ఇదొకటైతే ఇంకా అన్ని రకాలుగా ప్రజలందరూ కూడా అసమర్థంగా ఉన్నారు. telangana రాష్ట్రంలో హక్కుల ఉల్లంఘన కూడా జరిగింది kcr ప్రభుత్వంలో, హక్కుల పరిరక్షణ కోసం జరిగింది. ఇప్పుడు telangana మొత్తం కూడా విధ్వంసం జరుగుతూ ఉంది. తెలంగాణలో ఓ పక్క వనరులు విధ్వంసం అవుతున్నాయి, ఇంకో పక్క భూములు పోయి అవుతున్నాయి. రియల్ ఎస్టేట్ కంపెనీలు వచ్చేసి దాదాపుగా పొలాలను వెంచర్లుగా చేసి వాటిని అమ్ముకుంటున్నారు. రైతుల భూములను తక్కువ రేటు తక్కువ ధర కొని వెంచర్లు వేసుకొని వాళ్ళు రియల్ ఎస్టేట్ దందా చేస్తూ ఉన్నారు. అంటే మొత్తం కూడా ఇక్కడ ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా హెల్త్ మాఫియా కూడా, ఎడ్యుకేషన్ మాఫియా, అన్నింటిలో కూడా ఈ మాఫియా చేరి మొత్తం కూడా ఇక్కడ విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అన్ని రకాలుగా కూడా ప్రజలు ఇక్కడ నిరుత్సాహంతోనే ఉన్నారు. రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా నిరాశ నిస్పృహలతోనే ఉన్నారు. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యలను ఇప్పటికైనా పరిష్కరించి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. సమస్యలు పరిష్కారం కాకపోతే మరో telangana పోరాటం తప్పదన్నది మాత్రం వాస్తవం.